పర్మిషన్ తీసుకు వెళ్ళిపోయారు మీరు?
మేము ఆల్రెడీ సీఎం కలిసామండి మా జీతం పెంచాలని. ఓన్లీ మా రాష్ట్ర కమిటీ తరఫున ఇప్పుడున్న గవర్నమెంట్కే కలిసామండి.
సరే, గత గవర్నమెంట్ అంటే అయిపోయింది అనుకోరి, గవర్నమెంట్ అంటే మీరు కలిసారు కదా.
ఇప్పుడున్న గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని కలిసాము. కలిస్తే ఆయన ఏం చేసిండో, ఏ నెలల జీతం రాలేదంటే 6 నెలలే రిలీజ్ చేయించిండు. అది కూడా ఆయన ఎట్లా అంటే అసలు ఇక మా అనర్థం అని వాస్తవంగా ఆయనకున్న బాధలు ఏంటో మాకు తెలియదు, కానీ 6 నెలలు ఇచ్చిండంటే కదా ఇట్లా ఇట్లా పడేసిండు ఆ ఫైల్ ఇస్తే ఏం లాభం? పట్టించుకున్న వాళ్ళు అయితే మాకు ఇట్లుంటుందా? కనీసానికి మినిమం 26,000 డిమాండ్ పెడితే 10,000 అయినా మాకు ఇవ్వచ్చండి మేము చేసే పనులకి. ఒక్కొక్క మహిళ ఇప్పటికీ ఒంటరి స్త్రీలు ఎక్కువ ఉంటారు మా రిసోర్స్ పర్సన్లల్లో. ఒంటరి స్త్రీ ఎట్లా బతకాలి 6 నెలల దాకా జీతం చేయకపోతే?
ఉంటారు స్త్రీ అంటే పిల్లలు ఉంటారు కదా.
భర్త లేని వాళ్ళే ఉంటారు ఎక్కువ, పిల్లలు ఉంటారు, వాళ్ళు ఎట్లా బతకాలి?
అదే అదే
పిల్లల పోషణ ఎట్లా, వాళ్ళ పిల్లలు ఎట్లా చదివించుకోవాలి, వాళ్ళకి ఎట్లా జీవనం గడవాలి, 6 నెలల దాకా ఎట్లా ఉండాలి? ఒక్కొక్క మంత్రి, ఒక మంత్రికి ఇచ్చామంటే ఒక మంత్రి ఎగతాళి ఏమన్నాడు తెలుసా? అవమ్మా 6 నెలల దాకా ఎట్లా బతుకుతున్నారు ఆ టిప్స్ నాకు చెప్పండి అంటాడు ఎగతాళిగా మమ్మల్ని. అంటే మాతో పోల్చుకుంటారా అండి మంత్రులు కూడా?
అదేం క్వశ్చన్,
అదేంటో మాకు అర్థం కాలేదండి.
అదేం క్వశ్చన్ అది?
అంటే మాకేమన్నా లంచాలు వస్తాయి అనుకుంటున్నారా, మాకేమైనా ఎక్కడ నస్తాయి అనుకుంటున్నారా?
ఇప్పుడు ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఉందా ఏమన్నా?
అది మాకు అర్థం కాలేదు. పెద్దవాళ్ళు కదా, మేము ఎదిరించి మాట్లాడలేము కదా.
ఒక మహిళ ద్వారా మాట్లాడే కాదు కదా.
పద్ధతి అదేనా? ఒక మంత్రి ఆ టిప్స్ ఏంటో మాకు చెప్పు అంటే మేము ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి చెప్పండి?